హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో Paan shots ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
కలకత్తా Pan, సోంపు, కొబ్బరి పొడి, గుల్కంద్, ఇలాచి పొడి, షుగర్ పొడి, ఐస్ ముక్కలు వేసి గ్రైండ్ చేసి.
స్వరూప చెప్పింది కదా ఏమేమి వేసి తమలపాకుల పేస్ట్ తయారు చేసుకోవాలని. ఆ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకుని దాంట్లో ఫ్రెష్ Cream యాడ్ చేసుకుని వెనీలా Icecream add చేసి బ్లెండ్ చేసుకుంటే మనకి Paan shots recipe తయారైపోతుంది. వెనీలా Icecream మీకు నచ్చింది తెచ్చుకోవచ్చు. ఈ Paan షాట్స్ని గ్లాస్లో వేసుకుని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. టేస్ట్ ఎలా ఉంటుందంటే మా గ్యాంగ్ మాటల్లో విందాం.
Pan shot.
ఇది Pan పత్తా ఆకేసావా?
ఆకు, గుల్కంద్, సోంపు.
Pan shot అచ్చు Pan తిన్నట్టే ఉంది. టేస్ట్ బాగుంది, చాలా బాగుంది.
బాగుంది టేస్ట్.
సూపర్.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
బాగుంది.
Pan తిన్నట్టుంది.
Pan.